ఆనంద?
అవును, చాలా పెద్ద గొడవ జరిగి వాళ్ళ మనుషులను కూడా కొట్టాడంట.
My God.
ఆ గొడవలో ఎమ్మెల్యే తన పదవి పోగొట్టుకుని ఆనంద్పై చాలా కోపంగా ఉన్నాడు. ఆ ఎమ్మెల్యే గురించి నాకు బాగా తెలుసు. ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదలడు. ఇష్యూ కొంచెం డైవర్ట్ అయ్యే వరకు ఆనంద్ని కొన్ని రోజులు ఎక్కడికైనా పంపించడం బెటర్ అని నా పర్సనల్ ఫీలింగ్.
ఏమైంది సురేష్? ఎవరు ఫోన్ చేశారు?
ఏం లేదు, ఆనంద్ వాళ్ళ కాలేజ్ ప్రొఫెసర్ ఒక ఇష్యూ గురించి ఫోన్ చేశారు. అలా ఇంట్రెస్ట్గా చూస్తున్నావు, రోజు చూసే సముద్రమేగా.
అయినా ఏంటో రోజు కొత్తగా ఉంటుంది.
నీలాగే. తాతగారికి ఒంట్లో అంతా బాగానే ఉందని అత్తయ్య చెప్పింది. He's okay now. అప్పుడేదో రీసెర్చ్ కానీ టూర్ వెళ్తానన్నావు, why don't you go now?
అదేం పెద్ద అర్జెంట్ కాదులే మావయ్య.
అనుకున్నావు కదా, వెళ్ళొచ్చుగా. ఈరోజు వెళ్తావా రేపు వెళ్తావా? టికెట్లు నేనే బుక్ చేసి చెప్తానులే.
ఏంటి ప్రాబ్లం?
బండి ప్రాబ్లం కాదు సార్, వేరే ప్రాబ్లం. సత్యం గారిని ఒక్కసారి కలవాలని.
ఆయన ఎవరిని కలవట్లేదు.
సార్ అర్జెంట్ పని సార్.
ఆయన ఎవరిని కలవట్లేదని చెప్పాను కదండి. ఇక్కడ మీరు అనుకునే పనులు ఏమి చేయట్లేదు. జనతా గ్యారేజ్లో బళ్ళు మాత్రం రిపేర్ చేస్తున్నాం. మీరు బయలుదేరండి.
సార్ ప్లీజ్ సార్, ఒకే ఒక్కసారి కలిసి వెళ్ళిపోతాను.
ఇదిగో, జనతా గ్యారేజ్లో అటువంటి పనులు చేయడం మానేసామని చెప్పాం కదా. ఒకసారి చెప్తే అర్థం కదా మీకు? బయలుదేరండి బయలుదేరండి.
ఎవరు?
అన్నా, అతను పాత వెస్పా స్పేర్ పార్ట్స్ గురించి వచ్చాడు.
వాటి కోసం వచ్చాడన్నా, మన దగ్గర నిజంగా లేవు.
అవును, దానికోసం వచ్చాడు. చెప్పు సైజులో.
అవును సత్యం అన్న, స్పేర్ పార్ట్ల కోసం వచ్చాడు. మనోళ్ళు లేవని చెప్పారు. అన్నా అన్నా అన్నా, ఏమైందన్నా? అన్నా
నాకు ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత డాక్టర్లు ఏం చెప్పారో నాకు తెలీదు. కానీ మీ అమ్మ, బోస్ వాళ్ళు బాగా కంగారు పడినట్టున్నారు. సాయం కోసం జనతా గ్యారేజ్కి వచ్చిన వాళ్ళని నాకు తెలియకుండానే తిరిగి పంపించేస్తున్నారు. తట్టుకోలేకపోతున్నాను రా. వీళ్ళని తప్పనలేను. నాకు జనం ముఖ్యం, వీళ్ళకి నేను ముఖ్యం. బహుశా నా వయసును కూడా కొంచెం గౌరవించి కాస్త దూకుడు తగ్గించాలేమో. కానీ జనతా గ్యారేజ్కి కష్టం చెప్పుకోవడానికి వచ్చిన వాళ్ళు అదే బాధతో తిరిగి వెళుతుంటే నేను బతికున్నా కూడా చచ్చినట్టే ఉంది.
ఏమండి?
ఇక జనతా గ్యారేజ్ బాధ్యతలు నువ్వు తీసుకోవాల్సిన టైం వచ్చిందేమో.
ఏ బాధ్యతలు? బళ్ళ రిపేర్లా, మనుషుల రిపేర్లా? ఏదో ఒక రాజకీయ పార్టీనో ఒక పెద్ద బిజినెస్ ఎంపైర్నో అప్పచెప్పినట్టు బాధ్యతలంట.
నా దృష్టిలో వాటికన్నా గొప్పదిది.
అది మీకు. ఆ షెడ్లోకి వెళ్ళి చెక్క కుర్చీలో కూర్చుని జనం వచ్చి చెప్పే సోది వినటం, ఆ బళ్ళు రిపేర్లు చేస్తే వచ్చే చిల్లర లెక్కేసుకోవడం నా గోల్ కాదు. చాలా పెద్ద పెద్ద ఆశలున్నాయి నాకు.
చిన్న చిన్న.
ఫోన్ చేయండి.
ఎన్నో ఏళ్ళుగా ఎన్నోసార్లు కలవకూడని చోట కలవకూడని విధంగా కలిసాం తప్ప ఇలా ప్రశాంతంగా ఎప్పుడూ కలవలేదు. మీతో బంధుత్వం కలుపుకుంటానని కలలో కూడా ఊహించలేదు. మా అమ్మాయికి మీ అబ్బాయికి పెళ్లి గురించి మాట్లాడడానికి వచ్చాను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏయ్, నువ్వేంటి మీరు అనాలి. నా కాబోయే మామగారు ఆయన. ఎప్పటి నుంచో మీకు చెప్దాం అనుకున్నాను, కుదరలేదు. నేను తను ఒకరినొకరం ఇష్టపడ్డాం. పెళ్ళి కూడా చేసుకుందామని ఫిక్స్ అయ్యాం.
Thanks for coming uncle.
మిగతా విషయాలు కూడా ఒకసారి అనేసుకుంటే.
ఇంట్లో వాళ్ళందరూ ఒకసారి మాట్లాడుకుని మీకు కబురు చేస్తాం.
నా పెళ్లి గురించి మీరు డిస్కస్ చేయడం ఏంటి? We love each other. మీరు కాదన్నా మేము పెళ్లి చేసుకుంటాం.
రాఘవ, ఏంటా మాటలు?
పద్మ, వాడు చెప్పింది కరెక్టే. చదువుకున్నోళ్ళు ఒకరినొకరు ఇష్టపడ్డారు. వాళ్ళ జీవితాల గురించి వాళ్ళకి తెలీదా? వాళ్ళిద్దరికీ ఏది ఇష్టమో అలా చెయ్యండి.
ఈ మ్యాచ్ మీకు ఎందుకు ఎంత ఇంట్రెస్టో నాకు అర్థం కావట్లేదు.
ఈ జనతా గ్యారేజ్ ఎంత పవర్ఫుల్లో నీకు తెలీదురా. ఇక నుంచి ఆ పవర్ మన ఇంట్లో ఉంటుంది. Get in.
Hyderabad city లిమిట్స్లో ఒక క్వారీ వర్క్ జరుగుతుంది. And that in no mining zone. I mean, ఇంత ఓపెన్గా జరుగుతుంటే ఎవరు యాక్షన్ తీసుకోలేదా? పైగా ఈ క్వారీ కోసం దగ్గరలో ఉన్న 2 విలేజెస్ని వెకెట్ చేయించారు. షాకింగ్. ఎన్వైరన్మెంటల్ సైన్స్ స్టూడెంట్స్ అయి ఉండి మీరు దీన్ని ఇష్యూ చేయాలి కదా. You should make some sound.
చాలాసార్లు అనుకున్నాం, కానీ చాలా పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఇందులో.
నేను మాట్లాడేది ఎన్వైరన్మెంట్ గురించి. దాని ముందు పెద్దేంటి చిన్నేంటి?
మామూలు పెద్దలైతే ఏదైనా ఫైట్ చేసేవాళ్ళు, కానీ ఆ జనతా గ్యారేజ్ వాళ్ళు ఇన్వాల్వ్ అయినారు.
Janatha Garage వాళ్ళెవరు?
ఏదైనా ప్రాబ్లం వచ్చినా సాయం కావాలన్నా అందరూ వెళ్ళేది అక్కడికి. చాలా మంచివాళ్ళు అండ్ సో పవర్ఫుల్ టూ. కానీ ఇప్పుడు వాళ్ళ అబ్బాయి ఇదంతా చేస్తున్నాడు. సో ఎవరికి దాని జోలికి వెళ్ళడం ఇష్టం లేదు, ధైర్యం లేదు.
తప్పు చేస్తూ ఇంకా మంచోళ్ళేంటి? ఎవరెక్కడ? రాఘవ, ఆనంద్, ఎన్వైరన్మెంటల్ రీసెర్చ్ చాలా డ్యామేజ్ అయిపోయింది. It's too late. అయినా ఆపాలి.
అది చేయకూడదు, ఇది చేయకూడదు అని చిన్నప్పటి నుంచి విని విని చాలా అలసిపోయాను. మళ్ళీ అదే వినపడటం నాకు ఇష్టం లేదు. Not anymore. ఇది నా సొంతం.
నా ఇష్టం.
కానీ నాకు మాత్రం ఎప్పటి నుంచో ఒకటే చెప్పి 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 మళ్ళీ అదే చెప్పాలనిపిస్తూ ఉంటుంది. ఇదంతా నీ సొంతం అన్నావు. You know what, ఈ నేచర్లో ఏది మన సొంతం కాదు. మనం ఈ భూమి మీద టెనెంట్స్ మాత్రమే. కొన్నాళ్ళు ఉండటానికి వచ్చాం, ఉండి ఏది డిస్టర్బ్ చేయకుండా వెళ్ళిపోదాం. తర్వాత తరానికి ఉన్నది ఉన్నట్టుగా ఇచ్చేయాలి. కానీ ఇలా చేయడం చాలా చాలా తప్పు. వద్దు.
రాంగ్ ప్లేస్కి వచ్చావు. నేనెవరో తెలుసా?
అదేదో జనతా గ్యారేజ్ వాళ్ళ అబ్బాయి అన్నారు, ఎవరో బిజినెస్ టైకూన్ అల్లుడు అన్నారు. ఇంకేమైనా ఉన్నాయా?